ఎవరు ఎటు తిరుగుతున్నారు?
జీవో 5ను, జీవో 5ను, జీవో 5ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జీవో 5ను
కూటమి ప్రభుత్వం వెంటనే, కూటమి ప్రభుత్వం వెంటనే
EBCW 5% అమలు చేయాలి. EBCW 5% అమలు చేయాలి. EBCW 5% అమలు చేయాలి. అమలు చేయాలి. జీవో 5ను
కూటమి ప్రభుత్వం వెంటనే,
జీవో 5ను అమలు చేయాలి.
కూటమి ప్రభుత్వం వెంటనే, కూటమి ప్రభుత్వం వెంటనే, జీవో 5 వెంటనే, జీవో 5 వెంటనే.
మీటింగ్స్కి వచ్చేవాళ్ళు. అప్పుడు నెంబర్ 1 వస్తుంది. నెంబర్ 1 బేసిక్ హెడ్ మాస్టర్ జనరలైజ్గా అందరితో కలిసి
ఎయిర్ప్లేన్ మోడ్లో పెట్టేసి
ప్రతి చోట ఎక్కువ ఉన్నారు, చాలా ఇచ్చారు.
ఇక్కడ 60,000 ఉంది కదా, ఇక్కడ కానీ ఉన్నారు కదా. ఇప్పుడు మహానేష్ సుధీర్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు.
ముఖ్యంగా రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గిరి బలిజ పేరు మీద జీవో నెంబర్ 5 ఇచ్చిందో దాని మీద రాష్ట్ర కాపు జేఏసీ తీవ్రమైన అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ జీవోని ఉపసంహరించుకోవాలని పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పెద్దలు లోకేష్ గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా రాష్ట్ర కాపు జేఏసీ డిమాండ్ చేస్తూ ఉంది. ఏదైతే బలిజ వంశం, బలిజ కులం శ్రీకృష్ణదేవరాయలు గారి దగ్గర నుంచి ప్రారంభమై నేటిదాకా భారతదేశంలో ప్రత్యేక ఔన్నత్యంతో, గౌరవంతో ముందుకు పోతూ ఉంది. సోదర కులమైనటువంటి దొమ్మర కులానికి గౌరవించాలి. గౌరవించటం కోసం రాష్ట్ర కాపు జేఏసీ, బలిజ సంఘాలు అన్నీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాయి. కానీ ఏదైతే ఇతర కులాలను తీసుకొచ్చి బలిజ కులంలో కలపటం ఉందో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏదైతే ఎవరికైనా ఒక కుటుంబం ఉంటుంది, ఎవరికైనా తల్లిదండ్రులు ఉంటారు, ఎవరి కుటుంబం వారికి ఉంటుంది, ఎవరి కులం వారికి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దొమ్మరి కులస్తులకి గౌరవం ఇచ్చే ప్రక్రియని స్వాగతిస్తున్నాం. కానీ బలిజ పేరు మీద, గిరి బలిజ పేరు మీద, గిరి బలిజ పేరు మీద బలిజల పక్షాన చేర్చటాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో బలిజ కులం ఒక్కటే ఉందా, ఇతర కులాలు లేవా, బలిజల పైనే ఎందుకు కక్ష కట్టింది రాష్ట్ర ప్రభుత్వం అనేది రాష్ట్ర ప్రజలంతా ఆలోచిస్తూ ఉన్నారు. ఈరోజు భారతదేశంలో బలిజ కాపు వర్గాలు దాదాపుగా 5 కోట్ల మంది ప్రజలు భారతదేశంలో ఉన్నారు. 5 కోట్ల ప్రజలు ఉన్న కులం మీద రాష్ట్ర ప్రభుత్వానికి కక్షపూరిత వైఖరితో పోవాల్సిన అవసరం ఏంది? ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొనసాగుతుందంటే దానికి కారణం బలిజ వర్గాలు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందంటే కారణం బలిజ వర్గాలు. ఆ రోజు సోదరులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. బలిజ వర్గాలు, కాపు వర్గాలు రాష్ట్రంలో పెద్దన్న పాత్ర పోషించాలని చెప్పి పిలుపునిచ్చారు. సోదరులు ఏదైతే పిలుపునిచ్చారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలను కలుపుకుని బలిజ వర్గాలు, కాపు వర్గాలు పెద్దన్న పాత్ర పోషించాలి, రాష్ట్రంలో అధికార మార్పిడి జరగాలని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. ఆ పిలుపును అందుకున్న బలిజ వర్గాలు, కాపు వర్గాలు సోదరులు పవన్ కళ్యాణ్ వెంట కొనసాగాయి. రాష్ట్రంలో అధికార మార్పిడికి తోడ్పడ్డాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తద్వారా భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఏదైతే బలిజ వర్గాలు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చాయో అటువంటి బలిజ వర్గాలని, బలిజ కుటుంబాలని అవమానించే విధంగా ఇతర కులస్తులను తీసుకొచ్చి బలిజల్లో కలపటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. తక్షణం రాష్ట్ర ప్రభుత్వం జీవో 5ని ఉపసంహరించుకోకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళనకి రాష్ట్ర కాపు జేఏసీ శ్రీకారం చుడుతుంది. ఈ దొమ్మర కులస్తులకి గౌరవం ఇవ్వాలనుకుంటే ఇచ్చుకోండి. అదేవిధంగా బలిజ కులంలోనే కలపాల్సిన ఔచిత్యం ఏముంది? ఇప్పటికే 5 కులాలను తీసుకొచ్చి బలిజల్లో కలిపారు. పదే పదే బలిజలను అణగదొక్కే ప్రయత్నం కొనసాగుతూ ఉంది. దీని మీద గ్రామ స్థాయి నుంచి ఉద్యమం అనేది తెర మీదకు వస్తుంది. జిల్లా స్థాయిలో కార్యక్రమాలు, కార్యాచరణ అనేది తీసుకుంటాం. మీడియా సమావేశాలు, అదేవిధంగా కుల సమావేశాలు, అదేవిధంగా బలిజ సంఘ సమావేశాలు, ఆందోళనలు కొనసాగుతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకుని బలిజల్లో గిరి బలిజని పేరు మీద కలపటానికి ఏదైతే జీవో ఇచ్చారో ఆ జీవోని తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. 6 జిల్లాలు ఉమ్మడి జిల్లాలుగా ఉన్న రాయలసీమ ప్రాంతంలో బలిజలకి రాజకీయంగా, ప్రభుత్వ పరంగా నామినేటెడ్ పదవుల్లో ఇచ్చిన గౌరవం ఏందో కూటమి ప్రభుత్వ పెద్దలు తేల్చాల్సిన అవసరం ఉంది. పత్రికాముఖంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదైతే దామాషా ప్రకారం 25% ఉన్న బలిజ వర్గాలు, కాపు వర్గాలు రాష్ట్రంలో ముందుకెళ్తా ఉన్నాయి. బలిజ కాపు వర్గాలకు సమస్యలు దశాబ్దాల నుంచి పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశంలో గతంలో కేంద్ర ప్రభుత్వానికి, పార్లమెంట్కి పంపడం జరిగింది. దాన్ని తిరిగి వెనక్కి వచ్చింది, మళ్ళీ ఢిల్లీ వెళ్ళింది. అదేవిధంగా సోదరులు చెప్పిన విధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో 5% ఇస్తా అన్నారు. దాన్ని వెనక నుంచి కోర్టు పరిధిలోకి తెచ్చారు. అటు బీసీ రిజర్వేషన్ లేదు, అదేవిధంగా ఇటు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లేదు. బలిజ వర్గాలకి, కాపు వర్గాలకి న్యాయం చేసే ప్రక్రియ ప్రభుత్వం వైపు నుంచి ముందుకెళ్లే పరిస్థితి లేదు. ఎన్నికల హామీ సందర్భంగా కాపు కార్పొరేషన్కి 3,000 కోట్ల రూపాయలు నిధులు ఇస్తా ఉన్నారు. కాపు కార్పొరేషన్ ప్రకటించారు కానీ నిధులు నేటి దాకా ఇవ్వలేదు. గతంలో పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో విదేశ విద్య పేరు మీద మన కుటుంబ సభ్యులు చాలామంది విదేశాలకు వెళ్ళటం జరిగింది. విదేశాలకు వెళ్ళారు, తర్వాత ప్రభుత్వం మారింది, తిరిగి కూటమి ప్రభుత్వం వచ్చినా నేటికి వారి బకాయిలు ఏదైతే విదేశీ విద్య పేరు మీద ఇతర దేశాలకు వెళ్ళి చదువుకోవడానికి వెళ్ళారో వాళ్ళకు సంబంధించిన, వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన బకాయిలు నేటికి పూర్తి కాలేదు, వాటికి వడ్డీ కట్టుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా ఆ విదేశీ విద్య పేరు మీద వెళ్ళిన కుటుంబాలకి న్యాయం చేయండి, ఆ బకాయిలను వెంటనే విడుదల చేయండి. అదేవిధంగా కాపు కార్పొరేషన్కి మీరు ఇస్తానన్న సంవత్సరానికి 3,000 కోట్ల రూపాయల నిధులు ఉన్నాయో ఆ నిధులను వెంటనే విడుదల చేయాలి. తద్వారా కాపు కుటుంబాలకి, బలిజ కుటుంబాలని ఆదుకునే ప్రక్రియ వెంటనే ముందుకు తీసుకెళ్లాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ప్రతిష్టాత్మకంగా భారతదేశంలో అమరావతిని నిర్మిస్తూ ఉన్నామని చెప్పి పెద్దలు, కూటమి పెద్దలు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ చెప్తా ఉన్నారు. ఆ రాజధాని నగరంలో శ్రీకృష్ణదేవరాయలు గారికి తప్పనిసరిగా గౌరవం కల్పించాలి.
శ్రీకృష్ణదేవరాయల్ని స్మరించే విధంగా భారీ విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయాలి. 10 ఎకరాలను అక్కడ రాజధాని అమరావతి రాజధానిలో కేటాయించి శ్రీకృష్ణదేవరాయల విగ్రహం తప్పనిసరిగా అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రత్యేకంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశం కానీ, జీవో 5కు సంబంధించిన అంశాన్ని కానీ, అదేవిధంగా కాపులకు సంబంధించిన రిజర్వేషన్కి సంబంధించిన అంశాల్లో కానీ, నిధులకు సంబంధించిన అంశంలో కానీ, అదేవిధంగా రాష్ట్రంలో బలిజ వర్గం మీద, కాపు వర్గాల మీద ఏదైతే దాడులు జరుగుతున్నాయో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా దాని మీద సమీక్షించి పెద్దన పాత్ర పోషించి తప్పనిసరిగా బలిజ వర్గాల మీద, కాపు వర్గాల మీద రాజకీయంగా జరిగే దాడుల్ని అరికట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికీ మేము రాష్ట్ర కాపు జేఏసీ ద్వారా 12 సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చామో, గిరి బలిజ 5వ నెంబర్ జీవోని ఉపసంహరించడంతో సహా అన్నీ వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన త్వరలో ఆమరణ నిరాహార దీక్షకి కూర్చుంటామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. తప్పనిసరిగా మన డిమాండ్లని, ఏదైతే బలిజ వర్గ డిమాండ్లని, కాపు వర్గాల డిమాండ్లని తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు దాన్ని దృష్టిలో పెట్టుకుని సమీక్షించి తప్పనిసరిగా బలిజ వర్గాలకి న్యాయం చేయాలని, లేని పక్షంలో దశలవారీ ఉద్యమం రాష్ట్రంలో కొనసాగుతుందని, అదేవిధంగా తప్పనిసరిగా ఆమరణ నిరాహార దీక్షకి వెళ్తామని చెప్పి ప్రకటిస్తూ ఉన్నాను.